హోలీ ప్రాముఖ్యత ఏంటి?
రాధాకృష్ణుల యొక్క దివ్యమైన లీలలలో ఒక చాలా ప్రాముఖ్యమైన ఉత్సవము హోలీ పండుగ. హోలీ బృందావనంలో నలభై ఐదు రోజులు జరుస్తారు.
Forty five days.
Starting from Vasantha Panchami. Holi రోజు చూస్తూ ఉంటాం, అసలు ఎంత పైశాచికమైన ఆనందాన్ని పొందుతున్నారు అంటే పట్టుకొని వాడిని కొట్టేసి, దాని తర్వాత అవి పలగొట్టేసి తలపైన, అంటే అండి ఒక ఫెస్టివల్ని మొత్తం కూడా మనం మార్చేసాం.
గుడ్లు తీసుకుంటారు,
ఏ పండుగైనా చూసుకోండి, తాగటం, డీజే పెట్టడం, పిచ్చి డాన్సులే. అన్ని పండుగలలో ఇది కామన్ అయిపోయింది. ఎందుకు అనంటే ఒక పండగ అనంటే ఏదో నేను హ్యాపీనెస్ ఎలా పొందుతాను అని ఆలోచిస్తున్నామండి. హ్యాపీనెస్ పొందడానికి కాదు.